Welcome to D24 news. Kakinada జిల్లా జగ్గంపేట స్థానిక శ్రీరామ్ నగర్లోని పోలవరం ఎడమ ప్రధాన కాలువ డివిజన్ నెంబర్ 3 కార్యనిర్వహణ ఇంజనీర్ వారి కార్యాలయంలో తోట వెంకటాచలం పుష్కర్ లిఫ్ట్ ఇరిగేషన్ పథకం పంపిణీ సంఘం నీటి వినియోగదారుల సంఘం అధ్యక్షుల ఎన్నిక ఎన్పి రాజేశ్వరరావు ఈఈ ఎలక్షన్ ఆఫీసర్గా, ఆఫీసర్ నవీన్ ఉల్ హన్ ఏఈ అసిస్టెంట్ ఎలక్షన్ ఆఫీసర్గా ఎన్నికలు నిర్వహించారు. పుష్కర ఎత్తిపోతల పథకం నీటి సంఘాల అధ్యక్షులు అందరూ ఈ ఎన్నికలలో పాల్గొని జగ్గంపేట డిస్ట్రిబ్యూషన్ కమిటీ చైర్మన్గా అడబాల భాస్కర్రావును, వైస్ చైర్మన్గా ఎల్లపు దొరబాబును, పెద్దాపురం కమిటీకి చైర్మన్గా పాలకుర్తి లక్ష్మీపతిరావును, వైస్ చైర్మన్గా కూకూరి సత్యనారాయణను, ప్రత్తిపాడు చైర్మన్గా కాకిలేటి వీర్రాజు, వైస్ చైర్మన్గా కోలా గంగాధర్ను, తుని చైర్మన్గా కుర్రా వెంకటరమణ, వైస్ చైర్మన్గా వెలనాటి గంగాధర్ ఎన్నికయ్యారు. వీరందరికీ ఎలక్షన్ ఆఫీసర్ నియామక పత్రాలు అందజేశారు. మరియు ఈ కార్యక్రమంలో ఎస్వీఎస్ అప్పలరాజు, మారిశెట్టి భద్రం, పోతుల మోహన్ రావు, కుంచె రాజా, కందుల చిట్టిబాబు, జీను మణిబాబు, అడబాల వెంకటేశ్వరరావు, పైడిపాల సూరిబాబు, కందుల బాబ్జీ, రేఖ, బుల్లిరాజు, ఎర్రంశెట్టి బాబ్జీ, బుర్రి సత్యబాబు, మూసిరెడ్డి నాగేశ్వరరావు, తమటం నాగేశ్వరరావు, అధిక సంఖ్యలో టీడీపీ నాయకులు, నీటి సంఘాల అధ్యక్షులు పాల్గొన్నారు.
జ్యోతుల నెహ్రూ గారి నాయకత్వం, జ్యోతుల నవీన్ గారి నాయకత్వం, జ్యోతుల నెహ్రూ గారి నాయకత్వం. కొద్దిగా వెనక్కి జరగండి. పట్టుకోండి.
భాస్కర్ గారి నాయకత్వం, భాస్కర్ గారి నాయకత్వం, భాస్కర్ గారి నాయకత్వం. ఓకే. ఓకే.
లక్ష్మీపతి గారు, లక్ష్మీపతి గారు, లక్ష్మీపతి గారు, సంతకం పెట్టాలి మీరు. ఏదో లక్ష్మీపతి గారు ఎక్కడ?
రావాలి సత్యనారాయణ గారు, తొందరగా. బాక్స్లో.
డీసీ ప్రత్తిపాడు బుక్ ఎక్కడ ఉంది? సంతకాలు పెట్టలేదు. డీసీ ప్రత్తిపాడు, డీసీ ప్రత్తిపాడు, డీసీ ప్రత్తిపాడు మీ దగ్గర.
అంటే పేర్లు ఉన్న వాళ్ళందరూ వచ్చి
అవుతుంది, ఎల్లో షర్ట్ వచ్చారు.
బాబా.